హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు వంట ఏం చేయదలుచుకోలేదండి. ఒక మంచి టాపిక్తో, అంటే మన ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వద్దాం అనిపించింది. <laughs> అదేంటి అంటే, మొన్న కామెంట్స్లో మన సబ్స్క్రైబర్ ఒక అమ్మాయి అడిగిందండి, అమ్మ menopause గురించి చెప్పండి అమ్మ, ఆ లక్షణాలు ఏంటి, దాని గురించి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాగ అడిగింది అమ్మాయి. అదే నేను ఇప్పుడు మాట్లాడదాం అనుకుంటున్నాను. అయితే menopause కంటే ముందే మనకి చాలా సమస్యలు ఉన్నాయండి హెల్త్ పరంగా. ఈ సమస్యలు వచ్చేటప్పటికి మగవాళ్ళకంటే ఆడవాళ్ళకే ఎక్కువ అనుకుంటాను కదా. ఆడపిల్ల దాదాపు మెచ్యూర్ అయిన దగ్గర నుంచి సమస్యలు స్టార్ట్ అవుతాయండి. నాకు తెలిసి నేను చెప్తున్నాను, నాకు తెలియనిది వదిలేద్దాం, నాకు తెలిసిన విషయాలు నేను చెప్తున్నా మీతో. ఎందుకు ఇలా అంటున్నానంటే, మెచ్యూర్ అయిన ప్రతి ఆడపిల్ల సమస్య ఎదుర్కొంటుంది అనేది కాదు నా ఉద్దేశం, కానీ ఎక్కువ మందికి సమస్యలు స్టార్ట్ అయ్యేది అక్కడి నుంచి. ఇదివరకు అమ్మ వాళ్ళ హయాంలో, అంటే మా అమ్మ వాళ్ళ తరం వచ్చేటప్పటికి పదిహేను సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆడపిల్లలు మెచ్యూర్ అయ్యేవాళ్ళుట, అంటే సుమారు వయసు. మా తరం వచ్చేటప్పటికి పదమూడు ఎండింగు లేదు పద్నాలుగు స్టార్టింగు అట్లా జరిగింది. ఇప్పటి పిల్లలండి, ఈ జనరేషన్ పిల్లలు పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలకే మెచ్యూర్ అవుతున్నారండి. నేనైతే ఇంకో విషయం విని నిజంగా ఎంత బాధపడ్డానంటే, బెంగళూరులో జరిగిందిట, తెలిసిన వాళ్ళు చెప్పారు, తొమ్మిది సంవత్సరాల పాప మెచ్యూర్ అయిందని చెప్పారు. నిజంగా ఎంత బాధపడే విషయం అండి. పసిపిల్ల, వాళ్ళకి ఏమీ తెలియదు. ఆ సంవత్సరం తొమ్మిది సంవత్సరాలంటే ఆడుతూ పాడుతూ తిరిగే వయసు. ఆ వయసులో మెచ్యూర్ అయితే ఆ పిల్లలకు పాపం ఏం తెలుసండి, ఎంత ఇబ్బంది పడతారు. అయితే ఇలా ఎందుకు జరుగుతోంది అనేది ఆలోచిస్తే పెద్దవాళ్ళు చెప్తున్నది ఏంటంటే, అప్పట్లో మన పెద్దవాళ్ళు తీసుకున్న ఆహారం కావచ్చు, ఆ తర్వాత మేము తీసుకున్న ఆహారం కూడా పర్వాలేదండి, పెద్దగా కల్తీ లేదు. ఇప్పుడు ఈ జనరేషన్కి వచ్చేటప్పటికి తింటున్న ఆహారం కల్తీ, తాగుతున్న నీరు కల్తీ, పీలుస్తున్న గాలి కల్తీ, మొత్తం కల్తీ కల్తీ కల్తీ. ఈ కల్తీ వల్లే ఈ అనారోగ్యాలు, ముఖ్యంగా ఆడపిల్లలు అర్లీగా మెచ్యూర్ అవడానికి కారణం మాత్రం ఈ తీసుకునే ఆహారంలో కల్తీ వల్లేనటండి. జంక్ ఫుడ్ తీసుకుంటున్నాము, దానివల్ల ఎక్కువ శాతం ఒళ్ళు రావడం. చిన్నప్పుడే పిల్లలు చూసారా, మీరు నమ్ముతారో లేదమ్మా, మీరు కూడా లావుగా ఉన్నారుగా అంటారేమో.
నా వరకు వచ్చేటప్పటికండి అది డిఫరెంట్ ఇష్యూ, నేను తర్వాత మాట్లాడతాను. ఇంత ఒళ్ళు రావడానికి కారణం ఏంటి, ఎందుకు ఇంత ఒళ్ళు వచ్చింది అనేది. నేను మా బాబు కడుపులో పడే వరకు దాదాపు పాతిక సంవత్సరాలు నాకు పూర్తయ్యే వరకు కూడా చాలా సన్నగా ఉండేదాన్ని. సరే, తర్వాత ఒళ్ళు వచ్చింది, అది ఎందుకు జరిగింది ఏంటనేది తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు పిల్లలు ఏంటంటే చాలా చిన్నప్పటి నుంచే బాగా ఒళ్ళుతో ఉంటున్నారు. అదేమన్నా బలమైన ఒళ్ళ అండి? కాదు, ఊదొళ్ళు అంటారు. మామూలుగా మన భాషలో చెప్పుకోవాలంటే ఊదొళ్ళు అంటారు. బలం తక్కువ, చూడడానికి మాత్రం లావుగా ఉంటారు. ఈ సమస్యలతోటే పిల్లలు అర్లీగా మెచ్యూర్ అవ్వడం, ఆ మెచ్యూర్ అయిన తర్వాత కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఓవర్ బ్లీడింగు ఇలాంటి సమస్యలతో చాలామంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారండి. దీనికి సొల్యూషన్ అంటే కరెక్ట్గా అయితే మనం ఏం చెప్పలేము. మన చేతిలో ఉన్నంత వరకు మనం పిల్లలకి కల్తీ లేని ఆహారం ఇచ్చుకోవడం, జంక్ ఫుడ్ తగ్గించుకోవడం ఇలాంటివే మనం చేయాల్సింది. అంతకు మించి మనం ఏం చేయగలం చెప్పండి? ఇప్పుడు ఆకుకూరలు పెడదాం అనుకుంటున్నాము, ఆరోగ్యానికి మంచిదని చెప్పి. ఆకుకూరలు ఏమైనా కల్తీ లేకుండా వస్తున్నాయండి? లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఆకుకూరల్లో కూడా కల్తీ వస్తుంది. ఎలాగా అంటారేమో, రెండు మూడు రోజుల ముందే రైతుల దగ్గర నుంచి మార్కెట్కి వచ్చిన ఆకుకూరలు మిగిలిపోయి వడలిపోతాయి కదా. ఇదివరకు అవి పడేసేవాళ్ళు, ఆవులకు వేసేవాళ్ళు, గేదెలకు వేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. ఆ ఆకుకూరలను కూడా ఒక రకమైన రసాయనం కలిపిన వాటర్లో ముంచి తీసేటప్పటికి అస్సలు నవ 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 నవలాడుతున్నాయి. మరి ఆకుకూరలే మనం తెచ్చుకొని వండుకుంటున్నాం. సరే, ఫ్రూట్స్ పెడదాం పిల్లలకి, ఫ్రూట్స్ మంచిది కదా అనుకుంటున్నాము. మీకు తెలియనిది ఏముంది, ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నట్టున్నాం. అరటి పళ్ళు అండి, పచ్చివి తీసుకొచ్చి ఇదిగో ఇట్లాగే కెమికల్ కలిపిన నీళ్ళల్లో ఒక తొట్లో ఆ నీళ్లు పోస్తారు. ఆ నీళ్ళ తొట్లో ముంచి తీయగానే అంతే, అరటిపళ్ళు కూడా బ్రహ్మాండంగా బాగా పండిన అరటిపళ్ళ మాదిరిగా ఉంటాయి. లోపల చూస్తే పచ్చి. మరి అవే తీసుకొచ్చుకొని తింటున్నాం కదా, ఇంటికి తెచ్చుకొని రెండు మూడు రోజులు అట్టు పెట్టుకొని తింటున్నాం, పడేయలేం కదా. మరి అది కల్తీనే. ఆకుకూరలు కల్తీ, ఫ్రూట్స్ కల్తీ, కాయగూరలు చూస్తే మందు కొడతారు. బెండకాయలు బెండకాయ చెట్లకి మందు కొడతారు, వంకాయ చెట్లకి మందు కొడతారు, ప్రతిదీ అంతే కదా. ఇట్లా మందు కొట్టిన కూరగాయలు తినటం, ఈ కల్తీ ఇవి తినడం, వీటి వల్లే పిల్లలు అర్లీగా మెచ్యూర్ అవ్వడం, మెచ్యూర్ అయిన దగ్గర నుంచి సమస్యలు, ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటున్నారు. అయితే ఇప్పుడు ఈ ఆకుకూరలు కల్తీ, ఫ్రూట్స్ కల్తీ, ఈ కాయగూరల్లో కూడా కల్తీ జరుగుతుంది కదా. కల్తీ అంటే ఇవే, ఈ రసాయనాలు జల్లినవి తినడమే కల్తీ అంతే కదా. దానివల్లే పిల్లలు ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. పిల్లలేంటి, మన పెద్దలం కూడా ఫేస్ చేస్తున్నాంలేండి, చెప్తున్నా. ఇప్పుడు పిల్లల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ మాట చెప్తున్నాను. అట్లాగే పాపం నాన్ వెజిటేరియన్స్ ఉంటారు నాబోటి వాళ్ళు. ఈ నాన్ వెజిటేరియన్స్కి ఏం జరుగుతోంది, ఈ చికెన్లకు కూడా స్టెరాయిడ్స్ ఇస్తున్నారట. అంటే కోళ్ళకి, చికెన్ కాదు కోడికి. ఈ కోళ్ళకి వీటికి స్టెరాయిడ్స్ ఇచ్చేసి ఏదో ఆరు నెలలకో ఏదో రావాల్సిన కోడి మూడు నెలలకే వచ్చేలాగా, మూడు నెలలకు రావాల్సింది నెలకే వచ్చేలాగా, అంటే ఎదుగుదల చాలా తొందరగా వచ్చేలాగా చేసి ఆ చికెన్ తీసుకొచ్చి అమ్మితే అది తెచ్చుకుని మనం వండుకుని తింటే రోగాలు రాకుండా ఏముంటాయండి? అటు వెజ్లో కల్తీ జరుగుతుంది, ఇటు నాన్ వెజ్లో కూడా కల్తీ జరుగుతుంది. సరే, ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి ఉదయం ఒక గ్లాసు పాలు ఇద్దాం పిల్లలకి, బోర్న్విటా కలిపో ఇంకోటో ఇంకోటో బూస్టో ఏవో చాలా ఉన్నాయి కదా, హార్లిక్స్లని పాడని వీడని, ఇవి కలిపి ఉదయం ఒక కప్పు సాయంత్రం ఒక కప్పు పాలన్నా తాగుదాం పిల్లలకంటే పాలల్లో కూడా కల్తీ. ఏమంటున్నారు, గేదెలకు కూడా ఇంజక్షన్స్ ఇస్తున్నారమ్మా, పాలు ఎక్కువగా ఉత్పత్తి అవ్వడానికి గేదెల్లో ఇంజక్షన్స్ ఇస్తున్నారు అంటున్నారు. మరి ఇంజక్షన్స్ ఇచ్చిన పాలు మనం తాగితే మరి మన ఆరోగ్యాలు ఏమవుతాయి చెప్పండి? అసలు ప్రపంచమే కల్తీమయం అయిపోయిందేమోనండి కదా. మనుషులు కల్తీ, మనసులు కూడా కల్తీ అయిపోయాయండి ఆఖరికి. సరే, మనుషులు మనసులు అనేది పక్కన పెడదాం, మనం ఇప్పుడు హెల్త్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ పిల్లల ఈ సమస్యలు వీటి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి పిల్లలకి నేను ఒక్క మాట చెప్తానండి. మనకి చేతనైనంతలో, మన చేతిలో ఉన్నంతలో మన ఆరోగ్యాల్ని, మన పిల్లల ఆరోగ్యాల్ని మనం కాపాడాలి కాబట్టి వీలైతే పూల కుండీల్లో పూల చెట్లు పెంచుకుంటారు కదా, అలాగే ఇప్పుడు కూరగాయ మొక్కలు కూడా పెంచుకుంటున్నారు చక్కగా పూల కుండీలు. ఇంతకుముందు అయితే ఎక్కువ జాగా ఉండాలి, ఎక్కువ జాగా ఉంటేనే మనం కూరగాయలు పండించుకోగలుగుతాం అనుకునేవాళ్ళం. సహజంగా నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, చక్కగా మన సూపర్ గోతాలు ఉంటాయి కదా, అంటే ప్లాస్టిక్ గోతాలు, వాటిల్లో కూడా మట్టి వేసేసి చక్కగా కాయగూరలు పండిస్తున్నారు. పూల కుండీల్లో కూడా ఆకుకూరలు పండించుకుంటున్నారు. వీలైతే మీ ఓపిక ఉంటే అట్లా మీరు కూడా ఇంట్లోనే సాధ్యమైనంత వరకు కల్తీ లేని ఆహారాన్ని తయారు చేసి పిల్లలకు పెట్టుకోండి. అయితే ఇంకొకటి ఏం చెప్పదలుచుకున్నానంటే వేరుశనగ గుళ్ళు అంటండి. ఈ మాట మాత్రం మా వారు ఎప్పుడూ చెప్తారు. వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, మనం చట్నీకి వాడుకుంటాం, అవి కొంచెం వేయించి చక్కగా లేతగా వేయించి సిమ్లో పెట్టుకుని పోయి సన్నటి మంట మీద వేయించి వాటిని చల్లారనిచ్చి పొట్టు తీయాల్సిన పని లేదుట. అవి పిల్లలకి పెట్టి రోజు ఒక ఇరవై ఇత్తనాలు లేదా ముప్పై ఇత్తనాలు, అంటే ఇరవై ముప్పై వేరుశనగ గుళ్ళు అంటే బాగా అన్నీ వస్తాయి అంతే కదా. అన్నైనా సరే పిల్లల్ని తినమని చెప్పి కొంచెం బెల్లం ముక్కంట పెట్టండి. అంటే ఐరను, కాల్షియము ఇవన్నీ ఉంటాయట. పిల్లలకి బ్లడ్ పర్సంటేజ్ బాగుంటుందిట. అందుకని చెప్పేసి తప్పనిసరిగా ఆ పని చేయండి, మర్చిపోకుండా ఇది మాత్రం పాటించండి. అలాగే నువ్వులు ఎక్కువగా ఆహారంలో వాడండి, నువ్వులు కూడా మంచిదిట. అమ్మ నువ్వుల్లో కల్తీ జరగట్లేదంటే నాకైతే ఇంకా దాని గురించి ఐడియా లేదండి, కానీ మేము మాత్రం ఇంట్లో నువ్వులు కొంచెం ఎక్కువగానే వాడతాం. నువ్వులు పచ్చడి, నువ్వులు ఉండలు ఇలా మేము ఎక్కువగానే చేసుకుంటూ ఉంటాము.
ఈ పిల్లలు ఎదుర్కొనే సమస్యల దగ్గరకు వచ్చేటప్పటికండి ఇదంతా డిఫరెంట్ అనమాట. పిల్లలందరూ ఒకే సమస్య ఎదుర్కోవాలి చేయాలనే లేదు, అందరూ ఈ సమస్యలను ఫేస్ చేస్తారని లేదు. ఎక్కువ శాతం పిల్లలు ఇలా సమస్యని ఫేస్ చేస్తున్నారు. అయితే మన మహిళలు అందరం ఎదుర్కొనే సమస్య ఈ menopause అండి. అందరం ఏదో ఒక టైంలో అందరం ఎదుర్కోవాల్సిందే. ఏదో ఒక టైంలో అంటే ఒక వయసు ఒక నలభై దాటిన తర్వాత. ఇంతకుముందు అమ్మ వాళ్ళ హయాంలో అయితే యాభై నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య కాలంలో ఈ menopause సమస్య వచ్చేది. మా హయాం వచ్చేటప్పటికి నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఈ ప్రాబ్లంని ఫేస్ చేసాం. అందరం ఫేస్ చేసిన వాళ్ళమే, నాతో సహా. ఇకపోతే ఇప్పుడు నలభై సంవత్సరాల లోపే ఈ సమస్య ఎదురవుతుంది అని చెప్తున్నారండి. ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం అయితే నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాల లోపు మహిళలు ఈ menopause గురవుతున్నారు అని చెప్తున్నారు. కానీ ఎక్కువ శాతం ఇప్పుడు ఈ జనరేషన్లో నలభై సంవత్సరాల లోపే ఈ దశను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే అర్లీగా మెచ్యూర్ అవడం వల్ల. పిల్లలు పది పదకొండు సంవత్సరాలకే మెచ్యూర్ అవుతున్నారు కదా, వాళ్ళు menopause దగ్గరకు వచ్చేటప్పటికి నలభై సంవత్సరాల లోపే ఆ సమస్య ఎదురవుతుంది వాళ్ళకి. ఇది ఎంత బాధ అంటే కరెక్ట్గా నలభై సంవత్సరాల లోపు అంటే ఖచ్చితంగా మనం పిల్లలు స్కూల్స్కి వెళ్ళే వయసు, వాళ్ళని బాగా చదివించుకోవాలి, అన్నీ అన్నీ కరెక్ట్గా మనం ఎన్నో బాధ్యతల్లో ఉంటాము. బాధ్యతలు తీరిపోయిన తర్వాత అయితే ఒక యాభై ఐదు తర్వాత అయితే అంతగా ఆ ప్రాబ్లం వేధించదేమో. కానీ నలభై సంవత్సరాల లోపే ఈ సమస్యను ఎదుర్కోవడం అంటే కరెక్ట్గా మనం చాలా బాధ్యతలు మన మీద ఉండుంటాయి ఆ టైంలో. పిల్లల్ని చదివించుకోవటం, ఆడపిల్లలు ఉంటే వాళ్ళని చూసుకోవటం, వాళ్ళకి పెళ్ళిళ్ళు, పేరెంటాలు ఇలా ఎన్నో ఉంటాయి కదా. ఆ టైంలో menopause అనేటప్పటికీ చాలా ఇబ్బంది అవుతుందండి. కాకపోతే మనం మానసికంగా గట్టిగా ఉండి ఆ సమస్యని ఎదుర్కోవాలి. ఎందుకంటే ఇది సమస్య అని భావిస్తే భయపడతాం. అసలు అది సమస్య అనుకోకండి, ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధపడి ఉండండి. ప్రతి మహిళకి ఇది తప్పదు కనుక మనం ఏం చేసినా ఆ ఆ స్థితి ఎదురవుతుంది. అయితే దాన్ని ఎలా గుర్తించాలి అనేది మాత్రం నా అనుభవంలో కూడా నేను చెప్తాను. మనం కారణం లేకుండానే విపరీతమైన చిరాకు వస్తుంది. ఇప్పుడు ఏదో కారణం వల్ల అబ్బా మనకి ఆ విషయంలో చిరాకు పడ్డాము అనుకుంటే పర్వాలా, అలా కాదు, అసలు కారణం లేకుండానే ఊరకూరకే చిరాకు పడటం, చిన్న విషయానికి ఎక్కువగా కోపం రావడం, ఇలాంటి లక్షణాలు ఎప్పుడైతే మనలో కనిపిస్తాయో, నలభైకి దగ్గర పడ్డగానే ఎప్పుడైతే మనకి ఈ లక్షణాలు కనిపిస్తాయో, అలాగే ఒంట్లో నుంచి ఎప్పుడు ఆవిర్లు, ఎప్పుడు సెగలు పొగలు కక్కుతుంటావు ఎందుకు అంటారు, ఎప్పుడు ఆవిర్లు వస్తూ ఉంటాయి.
చల్లదనం అనేది మన ఒంటికి అంటే శరీరానికి చల్లదనం అనేది తెలియదు అసలు. ఎప్పుడు జ్వరం వచ్చినట్టే ఉంటుంది అనుకోండి, అలా అనిపిస్తుంది అనమాట. ఏసీలో ఉన్నా కూడా చెమటలు పడుతూ ఉంటాయి. ఇలాంటి లక్షణాలు ఎప్పుడైతే మనకు కనిపించాయో ఖచ్చితంగా menopause దశకు వచ్చాము అనేది అర్థం చేసుకోవచ్చు. అయితే ఆ టైంలోనే మనం చాలా నిమ్మళంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా మనం తీసుకునే ఆహారంలో చేసుకునే మార్పుల వల్ల కూడా ఈ దశను మనం అధిగమించవచ్చు. ఎలాగా అంటే సోయా ఉత్పత్తులు ఎక్కువగా వాడమని చెప్తారండి డాక్టర్లు. నేనైతే ఈ సమస్యను చాలా ఈజీగానే అధిగమించాను. నేనేం చేశాను ఏం చేయలేదనేది పక్కన పెడితే, వేరే వాళ్ళు ఈ సమస్యను ఎదుర్కోలేక డాక్టర్ దగ్గరికి వెళితే డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే సోయా ఉత్పత్తులు ఎక్కువగా వాడండి అమ్మా, ముఖ్యంగా సోయా పాలు వాడండి అని చెప్పారు. తను అలాగే చేసేటప్పటికి చాలా వరకు తన ప్రాబ్లం క్యూర్ అయిందనమాట. సోయా పాలు ఎక్కువగా వాడండి, ఎక్కువగా అంటే డైలీ వాడండి. నలభై ఏళ్ళు వచ్చిన దగ్గర నుంచి సోయా పాలు వాడటం మొదలు పెట్టండి. అలాగే సోయా ఉత్పత్తులు. ఇంకోటండి, సోయా పాలు అనేది హెయిర్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా మంచిదిట. నేను అది కూడా విన్నాను. అందువల్ల నేను చెప్పొచ్చేది ఏంటంటే మన ఆహారంలో చేసుకునే చిన్న చిన్న మార్పుల వల్ల కూడా మనం ఈ సమస్యను అధిగమించవచ్చు. ఇది ప్రతి వాళ్ళకి ఎదురయ్యే సమస్య కాబట్టి దీన్ని భూతద్దంలో నుంచి చూసి భయపడకుండా, భయపడ్డా తప్పదు, ఏదో ఒక వయసులో ఎదుర్కోవాల్సింది. నలభై నుంచి నలభై ఐదేళ్ల మధ్యలో కావచ్చు, లేదు అసలు నలభై వచ్చి రావడంతో కూడా ఈ సమస్య ఎదురవుతుంది. అందువల్ల ధైర్యంగా ఈ సమస్యను ఫేస్ చేయండి, ధైర్యంగా ఎదుర్కోండి. అది దీని గురించి ముందే భయపడి కంగారు పడి లేనిపోని టెన్షన్లు పెట్టుకోకండి. టెన్షన్ అంటే గుర్తొచ్చింది, ప్రతి చిన్నదానికి టెన్షన్ వచ్చేస్తుందండి. ఈ menopause ఉన్నప్పుడు ప్రతి విషయానికి టెన్షన్ పడిపోతాం. అవసరం లేని దానికి కూడా అమ్మో ఏం జరుగుతుందో, అమ్మో ఏంటో ఇలా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ధైర్యంగా ఉండి కొంచెం పెద్దవాళ్ళ సలహా కూడా తీసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ సలహాలు కూడా తీసుకుని మీరు ఈ సమస్యను ధైర్యంగా ఎదుర్కోవచ్చు. అయితే వీటన్నిటికంటే ఇంకా ముఖ్యమైనది ఒకటి ఉందండి. ఈ సమస్యని మనము ప్రశాంతంగా అధిగమించాలి అంటే ఇంట్లో వాళ్ళ సహకారం తప్పనిసరిగా ఉండాలండి. ఎలా అంటారేమో, పిల్లలు కూడా మనం కొంచెం ఆ టైంలో గట్టిగా అరిచామనుకోండి అర్థం చేసుకోవాలి. అమ్మో అమ్మకి ఏదో బాగాలేదు అనుకుంటాను, ఓకే అరిస్తే అరిసిందిలే అమ్మ అని చెప్పేసి సైలెంట్గా పక్కకి వెళ్ళిపోవడం. అట్లాగే ఇంట్లో అత్తగారు కావచ్చు, ఉంటారు కదా, భర్త కావచ్చు, వీళ్ళు కూడాను మనం ఏదన్నా గబుక్కును గట్టిగా అరిచామనుకోండి, ఏంటి అలా అరుస్తున్నావు అని చెప్పేసి సీరియస్ అవ్వకుండా ఆహా ఇది ప్రాబ్లం ఓకే అనుకుని వాళ్ళు కూడా మనల్ని కూల్ చేయటము, లేదంటే అలా కాదులే అని చెప్పేసి ఈ సమస్యని మనం అధిగమించడానికి వాళ్ళు కూడా వాళ్ళ తోడ్పాటు అందించాలి. అప్పుడే మనం ఈ సమస్యని ఈజీగా అధిగమించగలుగుతాం.
నా విషయంలో అయితే నేను అదే అన్నానండి. నేను హాస్పిటల్కి వెళ్ళటం, కౌన్సిలింగ్ తీసుకోవడం అంత అవసరం నాకు రాలేదు అని ఎందుకన్నానంటే, నాకు ఉన్నది ఒక్కడే బాబు కదా. మా వారు మా బాబు నా సమస్యను అర్థం చేసుకుని ఆ టైంలో నాకు సహకరించారు. నేను ఒక్కోసారి గట్టిగా అరిచినా కూడాను అయితే ఎక్కువ ఫేస్ చేయలేదులేండి ఈ సమస్యని. ఎప్పుడన్నా ఒకసారి ఎందుకో చిన్న విషయానికి కూడా కోపం వచ్చేది. అట్లా కోపపడితే మా అబ్బాయి ఏమో, మా ఎందుకు మా అట్లా కోపపడుతున్నావు అని అని చెప్పేసి సైలెంట్గా పక్కకు తప్పుకునేవాడు. మా వారు కూడా అంతే, సరే సరే అలాగే అలాగేలే అనేవాడు. అలా ఇంట్లో వాళ్ళ సహకారంతో మనం ఈ సమస్యని ఈజీగా అధిగమించవచ్చు. సరేనా? menopause అనగానే అమ్మో ఇన్ని సమస్యలు ఉంటాయి కాబోలు అని భయపడిపోయి ముందే టెన్షన్ తెచ్చుకున్నాం అనుకోండి, లేనిపోని సమస్యలు ఎక్కువ అవుతాయి, దానివల్ల బీపీలు పెరగడం ఇవన్నీ జరుగుతాయి. అందుకని చెప్పి సమస్యల్ని కూడా సానుకూలంగా మనం అర్థం చేసుకుని ప్రశాంతంగా అధిగమించగలగాలి. అయితే లేడీసు నిజంగా అంటారండి, సృష్టికి ప్రతి సృష్టి చేయగల శక్తి ఆడ మనిషికే ఉంది అంటారు కదా. అలాగే అది ఎంత వాస్తవమో ఈ హెల్త్ పరంగా ఎక్కువ సమస్యలు ఎదుర్కొనేది కూడా ఆడవాళ్ళే నాకు తెలిసినంత వరకు. సరే, మగవాళ్ళకు కూడా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఉంటాయి, కానీ మనకు ఎక్కువ. ఎందుకంటే ఒక బిడ్డకి జన్మనిచ్చేటప్పుడు కూడా మనం ఎన్ని సమస్యలు ఫేస్ చేస్తామండి. కడుపులో బిడ్డ పడ్డ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే బిడ్డని కన్న తర్వాత కూడా హెల్త్ పరంగా ఎన్నో ఇష్యూస్ వస్తూ ఉంటాయి. వాటన్నిటిని జాగ్రత్తగా దాటుకుంటూ వచ్చి ఆ బిడ్డకి జన్మనిస్తాం కదా. ఇట్లా చూసుకుంటే చాలా చాలా సమస్యల్ని విజయవంతంగా ఎదుర్కొనే ఈ స్థాయికి వచ్చామండి. కాబట్టి మహిళలు మీరెవ్వరూ భయపడకండి, జాగ్రత్తగా ప్రశాంతంగా మీకు ఎదురయ్యే హెల్త్ ఇష్యూస్ని అధిగమించండి. మీరు ఆరోగ్యంగా ఉంటే మీ ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉన్నట్టే. ఎప్పుడైతే ఇంట్లో ఆడమనిషి అనారోగ్యంగా ఉంటుందో ఆ ఇల్లు మొత్తం అస్తవ్యస్తం అవుతుంది. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలు మీ సంసారం బాగుండాలి అంటే హెల్త్ పరంగా మీరు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఉండాలి. మరి రేపు మరో వీడియోతో కలుద్దామా? సరేనండి. ఈ వీడియో నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కలుద్దామా? బాయ్.